Hi friends, welcome to my channel RP's Kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ చికెన్ని మంచిగా క్లీన్ చేసి దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత సాల్ట్ వేయాలి. సో సాల్ట్ వేసిన తర్వాత కారం ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం అనమాట. అంటే స్పైస్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు అని అంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు, అది మీ స్పైస్ లెవెల్స్ని బట్టి. నెక్స్ట్ దాంట్లో కొంచెం పసుపు అనేది యాడ్ చేయాలి. నెక్స్ట్ గరం మసాలా, సారీ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి ఒక 1.5 స్పూన్ ధనియాల పొడి. నెక్స్ట్ గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్కి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలన్నమాట. సో చూసారా, ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఏంటి అని అంటే వెదర్ కూల్గా ఉన్నప్పుడు మనకి ఏదైనా పకోడీ అలా తినాలనిపిస్తుంది కదా, ఎక్కువగా చికెన్ తినడానికి కూడా ఇష్టపడతారు. ఆ టైంలో మంచిగా చికెన్ ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ప్లస్ ఆ వెదర్కి చికెన్ తిన్న ఫ్లేవర్ అనేది మనకు బాగుంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా చికెన్ని మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి. మసాలాలన్నీ కూడా అన్ని చికెన్ పీసెస్కి ఈవెన్గా పట్టే విధంగా మనం కలుపుకోవాలన్నమాట. సో కలుపుకున్న తర్వాత దీన్ని మనం ఒక 1 అవర్ 1.5 అవర్ పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. తర్వాత దీనికి బైండింగ్ కోసం నేను బియ్యపిండి వేశాను. కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే ఒక ఓన్లీ బియ్యపిండి మాత్రమే వేసాను అనమాట. ఎందుకనంటే మనకి క్రిస్పీగా రావాలి అంటే పైన లేయర్ అనేది మనకి క్రిస్పీగా రావాలి అని అంటే బియ్యపిండి యాడ్ చేసుకుంటే మనకి క్రిస్పీగా వస్తుంది. అందుకోసం నేను బైండింగ్ కోసం బియ్యం పిండి అనేది యాడ్ చేశాను. ఆ బియ్యం పిండి యాడ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ చికెన్ పీసెస్ అన్నిటిని కూడా మంచిగా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం ఒక కడాయిలో ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఏదైతే ఫ్రై కలిపి పెట్టుకున్నామో, మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో ఆ చికెన్ పీసెస్ని విడివిడిగా వేసుకోవాలన్నమాట. సో విడివిడిగా వేసుకొని మనకి మీడియం ఫ్లేమ్లో, సో హై ఫ్లేమ్ పెట్టొద్దు, లో ఫ్లేమ్ పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో మనకి బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలన్నమాట. సో థిక్ బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, ఆ విధంగా వచ్చే విధంగా మనం ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో దీంట్లోకి ఆనియన్స్, లెమన్ జ్యూస్ వేసుకొని తింటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా విడివిడిగా పీసెస్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది మనకి వేస్ట్ కావద్దు అని అంటే కొంచెం కొంచెం ఆయిలే వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఆయిల్ అనేది ఒకవేళ తగ్గితే మళ్ళీ మనం ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ కలర్ రావాలి. ఈ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలన్నమాట. ఆ విధంగా కొంచెం ఆయిల్ తీసుకోవడం వల్ల ఏంటి అని అంటే మనకు వేస్టేజ్ ఆఫ్ ఆయిల్ అనేది ఉండదు. ఎందుకంటే చికెన్ ఫ్రై చేసిన ఆయిల్ని మళ్ళీ వాడాలి అని అంటే కష్టం కదా. కాబట్టి కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ కొంచెం ఆయిల్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ పీసెస్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ తగ్గింది అని అనుకుంటే మళ్ళీ కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా అనమాట. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Okay, thank you.